Hello everyone, good evening. Welcome you all. As part of the upcoming Group 2 as well as the Group 3 exams are concerned, వాటితో పాటుగా hostel welfare officers exam, DSC exam, దాంతోపాటుగా రాబోయేటటువంటి రకరకాల టీజీపీఎస్సి నిర్వహించేటటువంటి ఎగ్జామ్స్ అన్నిటికీ కూడా బాగా ఉపయోగపడేటటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి పుస్తకం. సో పాత ప్రశ్నలను విశ్లేషించడం. సో ఏ సందర్భంలో అయినా సరే, ఏ పరీక్ష మీరు రాసినా కూడా ఒక పర్టికులర్ బోర్డు ఎలాంటి ప్రశ్నలు ఇస్తూ ఉన్నది, ఆ ప్రశ్నల యొక్క స్థాయి ఎలా ఉన్నది, ఆ ప్రశ్నల యొక్క ప్యాటర్న్ ఎలాగున్నది, ఈ ప్యాటర్న్ కనుక అర్థం చేసుకొని ఒక ప్రశ్న ఇచ్చేటటువంటి క్రమంలో ఆ ప్రశ్నను ఏ పర్టికులర్ పుస్తకం నుండి మీరు సాల్వ్ చేయవచ్చు, the source of question ఎక్కడి నుండి వస్తుంది అనేటటువంటి అన్ని అంశాలను కూడా విశ్లేషించినప్పుడు రాబోయేటటువంటి పరీక్షలకు మరింత బాగా ప్రిపేర్ కావడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. సో దాంట్లో భాగంగానే వ్యాగ్యా పబ్లికేషన్స్ వాళ్ళు లాస్ట్ టైము ఇంగ్లీష్ మీడియంకి సంబంధించినటువంటి ఇదే పుస్తకాన్ని రిలీజ్ చేయడం జరిగింది. సో ఓల్డ్ క్వశ్చన్స్ ఆఫ్ TGPSC అంటే 2014లో టీజీపీఎస్సి ఫామ్ అయిన తర్వాత 2024 వరకు జరిగినటువంటి అన్ని పరీక్షలకు సంబంధించినటువంటి పాత ప్రశ్నలు, వాటికి 1, 2, 3 అనేటటువంటి ఆన్సర్లు ఇవ్వకుండా వాటికి మరి సొల్యూషన్స్ అంటే సుదీర్ఘమైనటువంటి సొల్యూషన్స్ ఇవ్వకుండా క్లుప్తంగా ఈ పర్టికులర్ ప్రశ్నకు ఆన్సర్ ఇది మాత్రమే ఎందుకు అవుతుంది అనేటటువంటి వివరణాత్మకమైనటువంటి అంశాలను రూపొందించినటువంటి ఇంగ్లీష్ మీడియం పుస్తకం రిలీజ్ చేయడం జరిగింది. సో చాలామంది విద్యార్థులు తెలుగు మీడియం పుస్తకాన్ని కూడా విడుదల చేయాలి అనేటటువంటి రిక్వెస్టులు రావడంతో సో ట్రాన్స్లేషన్లో ఎలాంటి తప్పులు జరగకుండా చాలా అద్భుతంగా రూపొందించినటువంటి తెలుగు మీడియం పుస్తకాన్ని కూడా మీ ముందుకు తీసుకురావడం జరిగింది. సో టీఎస్పిఎస్సి ప్రీవియస్ పేపర్స్ గత ప్రశ్నల విశ్లేషణలు దాదాపుగా 30 ఎగ్జామినేషన్స్కి సంబంధించినటువంటి ప్రశ్నల యొక్క విశ్లేషణలన్నీ కూడా ఈ పర్టికులర్ పుస్తకంలో ఉంటుంది. సో గ్రూప్ 2, గ్రూప్ 3కి ప్రిపేర్ అయ్యేటటువంటి ప్రతి విద్యార్థి దగ్గర ఖచ్చితంగా ఉండాల్సినటువంటి పుస్తకం ఇది. ఎందుకంటే ఇది ఇంకేం చేసింది ఈ పుస్తకం అంటే సబ్జెక్ట్ వైజ్ తీసుకున్నాం మనం. ఏదో ఒక పరీక్ష అయింది, ఆ పరీక్ష యొక్క క్వశ్చన్ పేపర్ని ఇవ్వకుండా సబ్జెక్ట్ వైజ్ హిస్టరీకి సపరేట్గా, ఎకానమీకి సపరేట్గా, పాలిటీకి సపరేట్గా ఇవ్వడం ద్వారా పాలిటీలో ఎట్లాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి, పాలిటీలో మనం ఏ స్థాయిలో ప్రిపేర్ అవుతున్నాం అనేటటువంటి అంశాన్ని మీరు అంచనా వేసుకొని మీ ఎగ్జామినేషన్కి మరింత ఉన్నతంగా ప్రిపేర్ కావడానికి ఈ పర్టికులర్ పుస్తకం అనేది పనిచేస్తుంది. సో ఈ పర్టికులర్ పుస్తకము ఇనాగరల్ ఆఫర్లో భాగంగా మనకు 370 రూపాయలకు విత్ కొరియర్ ఛార్జ్ తోటి మరి ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు దీని యొక్క ఎంఆర్పి వచ్చేసి 549 రూపాయలండి. కానీ మీరు ఇక్కడ చూపిస్తున్నటువంటి నంబర్కి కనుక మెసేజ్ చేస్తే 6301260028కి కనుక మెసేజ్ చేస్తే మీ యొక్క అడ్రస్ అండ్ మీ పేమెంట్ డీటెయిల్స్ అన్నింటిని కూడా వాళ్ళు ఎలా సెండ్ చేయాలనేది చెప్తారు. దాని ఆధారంగా విత్ కొరియర్ తోటి మీకు ఈ పుస్తకము 370 రూపాయలకే డెలివరీ చేయబడుతుంది. దాంతోపాటుగా మీరు అన్ని ఆఫ్లైన్ బుక్ స్టాల్స్లలో కూడా ఈ పర్టికులర్ పుస్తకము అవైలబుల్గా ఉంటుంది. సో మీరు అశోక్ నగర్లో కానీ ఇంకా దిల్సుఖ్ నగర్ లాంటి కేంద్రాలలో అండ్ జిల్లా కేంద్రాలలో కూడా ఈ పర్టికులర్ పుస్తకము ఆఫ్లైన్లో కూడా అందుబాటులో ఉంటుంది. దాంతోపాటుగా ఇది అమెజాన్లో కూడా అవైలబుల్గా ఉన్నది. సో మీరు అమెజాన్లో కొంత డెలివరీ ఛార్జ్ ఎక్కువ పడుతుంది కాబట్టి మీరు నేను ఇంతకుముందు చెప్పినటువంటి నంబర్కి కనుక మీరు మెసేజ్ చేయగలిగితే సో వాళ్ళు మీకు 370 రూపీస్కే ఈ పర్టికులర్ పుస్తకాన్ని పంపించడం జరుగుతుంది. దాంతోపాటుగా మీకు గ్రూప్ 1 లాస్ట్ అంటే లేటెస్ట్ గ్రూప్ 1 క్వశ్చన్ పేపర్ ఇంకా పెట్టలేదండి. మిగతా అన్ని పేపర్లను కూడా ఇక్కడ ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో గ్రూప్ 1 2 సార్లు జరిగింది. దాని తర్వాత మనకు group 2 paper 1, paper 2, paper 3, paper 4, తర్వాత గ్రూప్ 4కి సంబంధించినటువంటి అంశాలు, తర్వాత 2016 సబ్ ఇన్స్పెక్టర్, తర్వాత 2018 sub inspector, 2018 sub inspector mains, prelims, divisional account officer, assistant executive officer, okay, AE civil, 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 ఇట్లా అన్ని రకాలైనటువంటి ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్స్ని, so JL, botany, maths, chemistry, English, horticulture, drugs inspector, lab technician, food safety officer, ఇట్లా 30 క్వశ్చన్ పేపర్స్ని సబ్జెక్ట్ వైజ్గా విడదీసి, అంటే ప్రాచీన భారతదేశ చరిత్రకు ఒక కేటగిరీ, తర్వాత మధ్యయుగ భారతదేశ చరిత్ర, ఆధునిక భారతదేశ చరిత్ర, తెలంగాణ ఉద్యమం, చరిత్ర, సంస్కృతి, పాలిటీ, జనరల్ సైన్స్, భూగోళ శాస్త్రం, పర్యావరణం, కరెంట్ అఫైర్స్, అంతర్జాతీయ అంశాలు, పథకాలకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి సెక్షన్ మరియు భారతదేశ ఆర్థిక వ్యవస్థకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి సెక్షను ఈ పర్టికులర్ పుస్తకంలో అందించడం జరిగింది. సో సబ్జెక్ట్ వైజ్గా మీరు తెలుగులో, ఇంగ్లీష్లో ఆల్రెడీ విడుదలయ్యిందండి. ఇంగ్లీష్ మీడియం కావాల్సుకున్నటువంటి వాళ్ళు మీరు అమెజాన్లో ఆర్డర్ చేసుకోవచ్చు, లేదా ఏదైనా ఒక ఆఫ్లైన్ బుక్ సెంటర్లో కూడా కొనుక్కోవచ్చు. సో తెలుగు మీడియం కావాలి అని చెప్పేసి చాలామంది రిక్వెస్ట్ చేయడం జరిగింది కాబట్టి తెలుగు మీడియంకి సంబంధించినటువంటి అంశాలు ఉన్నటువంటి పుస్తకం కూడా ఇప్పుడు మీకు అందుబాటులో వచ్చింది. సో నేను అమెజాన్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో దాంతోపాటుగా ఈ పర్టికులర్ నెంబర్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఈ నెంబర్కి మీరు మెసేజ్ చేసి లేదా అమెజాన్లో నుండి అయినా ఈ పర్టికులర్ పుస్తకాన్ని కొనుక్కోండి. సో that గత ప్రశ్న పత్రాలను విశ్లేషించి మీరు ఏ స్థాయిలో ఉన్నారు, నెక్స్ట్ ఏ స్థాయికి ప్రిపేర్ కావాలి అనేటటువంటి అంశం మీద సమగ్రమైనటువంటి అవగాహన కోసం ఈ పుస్తకం అయితే ఖచ్చితంగా మీ దగ్గర ఉండాలి. సో ఈ రకంగా మీరు వీలైనంత తొందరగా ఈ పుస్తకాన్ని తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇట్లాంటి పుస్తకాలను మళ్ళీ మళ్ళీ ప్రింట్ వేయడం అనేది కుదరదు. సో యూజ్ రిక్వెస్ట్లు అంటే డిమాండ్ ఉంటే తప్ప మళ్ళీ మళ్ళీ ప్రింట్ వేయడం కుదరదు. కాబట్టి ఉన్నప్పుడే ఈ పర్టికులర్ పుస్తకాన్ని తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒక బిర్యానీ కాస్ట్ తోటి మీరు 30 ప్రశ్న పత్రాల యొక్క విశ్లేషణ అన్నిటిని కూడా పొందొచ్చు. Okay, so this is all about today. Thank you all.